మరుజన్మ. మరుజన్మ అంటూ ఉంటే మళ్ళీ నా తల్లి కడుపునే పుట్టాలి. ఆమె లాలనలో అడుగులు నేర్వాలి. అమ్మా అమ్మా అంటూ పరితపించిపోవాలి. మళ్ళీ జన్మలో మళ్ళీ ఈ మట్టిపై జీవించాలి. ఈ నేలను ఇలాగే ప్రేమించాలి. తల ఎత్తుకని మళ్ళీ మళ్ళీ ఇక్కడే జన్మించాలి. మన అమ్మ లాంటి అమ్మ, మన ఇల్లు లాంటి ఇల్లు, మన ఊరు లాంటి ఊరు, మన దేశం లాంటి దేశం మరెక్కడా లభించవు కదా. ఈ చెట్లు, ఈ పక్షులు, ఈ నదులు, జలపాతాలు, ఈ బంగారు భూమి ఇంకెక్కడా కనిపించవు. మన చక్కని బడి, మన ఊరి పాత గుడి, ఆ చల్లని చెరువు, ఆ వెన్నెల కాంతి మనం మరువగలమా? పచ్చని పంట పొలాలు, ప్రియమైన మిత్ర బాంధవులు, మన కోసం శ్రమించిన కర్షక కార్మికులు, విద్యాదాతలు, పుణ్యజీవులు, వీరంతా ఇక్కడుండగా ఎక్కడో పుట్టాలని ఎందుకు అనుకుంటాం? మళ్ళీ మళ్ళీ ఇక్కడే పుట్టాలని మనసా వాచా కోరుకుంటాం. మళ్ళీ మన భారతదేశంలోనే పుట్టాలని ఓ చిన్ని ఆశ.